My food ఛానల్కి welcome అండి. హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? నేను ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ అండి. పొద్దున్నే లేచి చెట్లకి వాటర్ పోసానండి. ఇంకా వాటర్ ఆ చెట్లన్నీ మంచిగా నర్సరీకి వెళ్ళి కొన్ని తీసుకొని రావాలండి. నర్సరీకి కూడా వెళ్ళాను. వ్లాగ్ చేస్తాను చూడండి. ఇంకా మా బాబు అయితే బ్రష్ చేసుకొని ఇంకా వాడికి మార్నింగ్ లేవగానే ఉగ్గు పెట్టేశానండి. ఉగ్గు వండేసి ఇంకా dondhakaya fry చేద్దామని ఈరోజు అయితే దొండకాయ తీసుకున్నానండి. చెట్లే అండి దొండకాయలు, మస్తు టేస్టీగా ఉన్నాయి. ఒక్కటి కూడా పండలేదండి. హాఫ్ కేజీ అంత తెంపాను, హాఫ్ కేజీలో ఒక్కటి కూడా పండలేదు. టేస్టీగా కూడా ఉంది కర్రీ మాత్రం. ఇంకా అలా గుండ్రగా కట్ చేసి మా అమ్మమ్మ ఇలా బాగా ఫ్రై చేస్తుందండి. ఇట్లా మంచిగా ఉంటుంది కర్రీ ఫ్రై చేసేది. అందుకోసమే నేను కూడా అలానే చేస్తున్నాను. అందులో ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ ఏమి వేయదండి. ఉత్త దొండకాయలు వేసి వేయించి ఇంకా అది వేగిపోయాక కరివేపాకు వేసి వేయించుతుందండి. ఇంకా మా అమ్మమ్మ చేస్తుంది ఫ్రై. ఇక తనలాగా వండుదామని ఇంకా ఈరోజు వండేస్తున్నానండి. ఇంకా రైస్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా రైస్ కుక్కర్ బటన్ పడట్లేదండి. ఇంకా ఎలక్ట్రీషియన్ షాప్లో అవి రైస్ కుక్కర్లు బాగా చేస్తారు కదండి, ఇంకా అక్కడ ఇచ్చేసి వచ్చాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా గిన్నెలు కూడా తొందరనే పొద్దున్నే లేచి తోమేశాను. ఇంకా ఉప్పు వేసి వేయించుకోవాలండి. ఇంకా తినరా అంటే వాడు తినట్లేడు. ఇంకా ఓట్స్ అయితే టిఫిన్ చేశాను. ఇంకా ముందు నుంచే వ్లాగ్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా కుదరలేదండి. కొంచెం మొబైల్లో కూడా ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు. అందువల్ల ఇంకా ఫస్ట్ నుంచి వ్లాగ్ టిఫిన్ చేసే వ్లాగ్ కూడా తీద్దామనేసరికి ఇంకా తీయలేకపోయాను ఛార్జింగ్. ఇంకా వాడినైతే తిను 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 అని ఇక రోజు నాకు మార్నింగ్ లేవగానే ఇదే స్టార్ట్, తిను తిను బ్రష్ చెయ్యి అని చెప్పడం. ఇంకా బ్రష్ చేసుకుంటూ లేట్గా చేస్తాడు, ఫాస్ట్ ఫాస్ట్ చేయడు. ఇంకా స్కూల్ టైం అయితే 8:30 8:20కే వెళ్ళిపోవాలి. ఇంకా అందుకోసం ముందుగానే లేచి తొందర పెడతాను. ఇక అక్కడ మస్కిటో బ్యాట్ ఉంటే ఇక ఆడుతున్నాడు. ఇంకా dondhakaya fry అయితే పసుపు వేసుకొని ఇంకా ఉప్పు వేసి ఇక వేగిపోయాక అట్లా కరివేపాకు వేస్తుందండి. ఫ్రెష్ కరివేపాకు తెంపుకొని వచ్చి పక్కన చెట్టు ఉందండి. నేను చిన్న కరివేపాకు చెట్టు కూడా పెట్టాను కుండీలో, టబ్లో పెట్టాను. ఇంకా అదైతే పెద్దగా అవుతుందో కాదో తెలియదు. ఇంకా అన్నం అయితే రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా కర్రీ ఫ్రై కావాలి. ఇక కారం వేస్తున్నాను. కారం ఎక్కువ వేస్తే తినడని ఇక కారం కూడా తక్కువ వేస్తున్నానండి. ఉప్పు కారం వేసేసి ఇంకా మంచిగా కలిపేసుకుని ఇంకా ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా కాసేపు ఉంచేసుకుంటే ఇంకా ఫ్రై అయిపోతుందండి. ఇది చాలా ఈజీ అండి ఫ్రై మాత్రం. ఇంకా దానికి పక్కన రసం ఉండాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్నానం అయితే చేపించాను. ఇంకా ముక్కు కాడ దెబ్బ తాకించుకున్నాడు. ఇంకా చిన్నగా ఏ మమ్మీ చిన్నగా ఏ మమ్మీ అని అంటున్నాడు పౌడర్ వేస్తుంటే. ఇంకా ముక్కు కాటులాగా పడిందండి ముక్కు పైన ఇంకా దెబ్బ. ఇంకా నేనేమో దెబ్బ అట్లా తాకించుకున్నావు అని అడుగుతుంటే ఇంకా ఏదేదో సమాధానం చెప్తున్నాడు. ఇంకా నేనైతే ఫ్లిప్కార్ట్లో షూస్ తీసుకున్నానండి, స్కూల్ షూ. లేసులు అలా లేసే ఉంటాయి కదండి కట్టుకునేటివి, అవి తీసుకుంటే ఇంకా వీడిది పైన ఫస్ట్ ఫ్లోర్ అండి, ఫస్ట్ ఫ్లోర్ స్కూల్ క్లాస్, వీడి క్లాస్. ఇంకా అందుకోసం ఇంకా దిగి పైకి ఎక్కడం వల్ల అవి కట్టుకోవడం రావట్లేదు, ఇంకా పడిపోతాడేమో అని ఇక ఇట్లా ఇంక ఇలా స్టిక్కర్స్ వచ్చే షూస్ అయితే తీసుకున్నాను. ఇంకా బాగున్నాయండి ఫ్లిప్కార్ట్లో. ఆ బయట చూశాను, వెయిట్ ఎక్కువ ఉంది, వెయిట్ ఎక్కువ ఉన్నాయి, కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నాయండి బయట చెప్పుల షాప్లో వాళ్ళు. ఇంకా ఆన్లైన్లో అయితే చూస్తే ఫ్లిప్కార్ట్లో చూస్తే 714 ఉందండి, విల్ప్రో కంపెనీ. ఇంకా మస్తున్నాయి మా షూస్ మాత్రం. ఇంకా బయట లైట్ వెయిట్ అండి, వాటర్ ప్రూఫ్ కూడా, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా బెండ్ అవుతున్నాయి కూడా, మంచిగా బెండ్ చేస్తే కూడా చాలా బాగున్నాయండి ఫ్లిప్కార్ట్లో. కొన్ని కొన్ని మంచిగా రావు కానీ కొన్ని కొన్ని మంచిగా వస్తాయండి ఫ్లిప్కార్ట్లో. ఆ షూస్ మాత్రం మంచిగా స్టైలిష్గా ఉన్నాయి, అందులో ఒకటి లైట్ వెయిట్ ఉన్నాయి. మంచిగా పిల్లలు అట్లా స్టిక్కర్ తీసి స్టిక్కర్ కూడా ఈజీగా వాళ్ళు వేసుకోవచ్చు. స్కూల్లో ఆయమ్మలు ఇంకా చూసుకోవాలంటే చాలామంది పిల్లలు ఉంటారు కదండి, ఏం చూసుకుంటారు. అందులో ఫస్ట్ క్లాస్ వీడు, ఇంకా పైన ఇంకా కట్టుకోవడం అవి రావని ఇంకా నేను స్టిక్కర్స్ తీసుకున్నానండి. ఇక మంచిగా తీసుకున్నాడు. ఇక ఆన్లైన్లో యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకుందామని ఆర్డర్ చేశానండి, తీసుకున్నాను. వెయిట్ లాస్ కానీ స్కిన్ ఇంప్రూవ్ కానీ చాలా బాగా పనిచేస్తుందంటండి. మా ఫ్రెండ్ కూడా తీసుకున్నారు, తనకి చాలా బాగా పనిచేసింది. ఇక అందుకోసం తను వాడాకే నేను తీసుకున్నాను. ఎలా ఉంటుందో చూడాలి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా ఈ వ్లాగ్ ఇంతేనండి. Please do subscribe my food channel, like చేయండి.